నమస్తే, welcome to our channel. నేను సిరి. జగన్మోహన్ రెడ్డి గారు అయితే బెంగళూరులో ఉన్నారు. అక్కడ నుండి లాబింగ్ జరుగుతున్నట్టు మరి తెలుస్తుంది. అంటే నరేంద్ర మోదీ గారిని కలవాలి అని చెప్పేసి అయితే లాబింగ్ నడుస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకు మరి బెంగళూరు నుంచి ఇలాంటివి ట్రై చేస్తున్నారు ఏంటి అనేది మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ senior journalist, political analyst CS Rao గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి, పులివెందుల ఎమ్మెల్యే, పులివెందులో 5 రోజుల పర్యటన అని చెప్పేసి 3 రోజులకే కుదించుకొని బెంగళూరు అయితే వెళ్ళడం జరిగింది. అక్కడ నరేంద్ర మోడీ గారిని కలవాలని చెప్పేసి లాబింగ్ చేస్తున్నట్టు మరి వార్తలు వస్తున్నాయి. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందంటారు?
సో ఒకటి ఏంటంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత అతను ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ ఎన్ని రోజులు ఉండాలి అనేది అర్థం కావట్లేదు. కన్ఫ్యూజన్లో ఉన్నాడు ఆయన.
ఓకే,
కారణం ఏంటి, ఆయన ఓడిపోయిన తర్వాత రెండో రోజు మూడో రోజు ఢిల్లీ వెళ్ళి నరేంద్ర మోడీని కలవాలని చెప్పి ఏదో ప్రయత్నం చేసినట్టు అప్పట్లో న్యూస్ వచ్చింది. కానీ అపాయింట్మెంటు దొరకాలి కదా, అపాయింట్మెంట్ ఏమో లభించలేదు.
దొరకలేదు.
సరే, ఆ తర్వాత ఆయన ఏం చేశాడు, అసెంబ్లీలోకి అసలు అడుగు పెడతాడా లేదా అనేటువంటి చర్చ కొన్ని రోజులు జరిగింది. అసెంబ్లీకి ఎట్టకేలకు అడుగుపెట్టాడు. అడుగుపెట్టి ప్రమాణ స్వీకారం చేసి వెంటనే మరుక్షణమే ఆయన అసెంబ్లీ నుంచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి మరుసటి రోజు కూడా కనిపించలే ఎక్కడ. ఆయన నేరుగా పులివెందుల వెళ్ళిపోయారు. పులివెందుల ప్రజలు ఈయనకేదో పెద్ద ఘన స్వాగతం పలుకుతారు అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేశారు. ఎక్స్పెక్ట్ చేస్తే అక్కడికి పోయిన తర్వాత అక్కడ ఉండేటువంటి క్యాడర్ రివర్స్ అయింది ఆయన మీద. ఆయన దాదాపు 100 కోట్ల రూపాయలు మాకు బకాయిలు రావాలి, కాంట్రాక్టులు చేసాము మిమ్మల్ని నమ్ముకొని, మాకేం బిల్లులు రావట్లేదు అనేటువంటి అభ్యర్థనలు చేయటం మొదలుపెట్టారు. దాంతో ఆయనకి విసిగెత్తిపోయి అసహనం వ్యక్తం చేస్తే వాళ్ళు కూడా అసహనం వ్యక్తం చేసి గందరగోళం జరిగింది ఆడ. దాంతో చిరాకులు వేసి ఆయన నేరుగా బెంగళూరు వెళ్ళిపోయాడు. బెంగళూరు కూడా ఎట్ట వెళ్ళాడు, బై రోడ్ వెళ్ళాడు. మామూలుగా అయితే హెలికాప్టర్ వేసుకొని పోతాడు కదా, 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు కూడా హెలికాప్టర్ వాడతాడు, లేదంటే ప్రత్యేక విమానం వాడతాడు. అలాంటి జగన్మోహన్ రెడ్డి ఆయన 200 కిలోమీటర్లు గోతుల రోడ్లో, గుంతల రోడ్లో ఆయన కారులో వెళ్ళాడు. కారులో వెళ్ళి అక్కడి నుంచి బెంగళూరు చేరాడు, బెంగళూరు ప్యాలెస్లో చేరాడు. దాదాపు 10 సంవత్సరాల తర్వాత బెంగళూరు ప్యాలెస్కు వెళ్ళారు. అసలు ఎందుకు అసలు బెంగళూరు వైపు ఎందుకు వెళ్ళాడు అని ఒక విశ్లేషణ చేసుకుంటే, బెంగళూరులో నుంచే రాజకీయాలు నడపాలి అనేటువంటి ఒక ఆలోచన. జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా రాజకీయాలే ఆలోచిస్తుంటాడు, చంద్రబాబు నాయుడు ఎక్కడికి వెళ్ళినా రాజకీయాలు ఆలోచిస్తుంటాడు, నరేంద్ర మోడీ ఎక్కడున్నా రాజకీయాలు ఆలోచిస్తుంటాడు. రాజకీయ నాయకుడు ఎప్పుడు ఎక్కడున్నా రాజకీయాల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడున్నటువంటి పరిస్థితి నుంచి బయటపడాలి అని అంటే జగన్మోహన్ రెడ్డి ఎవరిని ఆశ్రయించాలి? నరేంద్ర మోడీని ఆశ్రయించాలి. అంతకుమించి ఆప్షన్ లేదు కదా ఆయనకి. నరేంద్ర మోడీను లేదా అమిత్ షాను కలవాలి. ఆయన కలిసి ఆయన తన బాధను లేదంటే తన ప్రతిపాదనలో ఏదో చెప్పుకోవాలి.
అంటే ఇంకో
ఇప్పుడు ఆల్రెడీ ఆయన ఏమన్నాడు, మీ ఎన్డీఏకి విడతల వారీగా నేను మద్దతు ఇస్తానని చెప్పి చెప్పాడు.
అయినప్పటికీ కూడా ఎన్డీఏ నుంచి ఆయనకేమి ఆహ్వానం కానీ లేదంటే పిలుపు కానీ ఫోన్ కానీ ఏమి లేదు.
రైట్.
సో వాళ్ళకి ఇప్పుడు ఎన్డీఏకి జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేదు. పైగా ఇప్పుడు ఏం చేస్తుంది బీజేపీ వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలనే తీసుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తుంది. మొన్న ఆ మధ్య ఒక మాట అన్నాడు జగన్మోహన్ రెడ్డి, లోక్సభలో దొరకకపోయినా రాజ్యసభలో దొరుకుతారు మాకు బీజేపీ వాళ్ళు అని చెప్పి. ఆ వ్యాఖ్య ఎప్పుడైతే అన్నారో ఆ రోజు నుంచి రాజ్యసభలో ఉండే ఎంపీలని విలీనం చేసుకోవాలని చెప్పి బీజేపీ వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు.
బీజేపీ చూస్తుంది. రైట్.
ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి నరేంద్ర మోడీని కలవాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే ఎలా చేయాలి, ఎక్కడ కలవాలి, ఎవరిని పట్టుకొని కలవాలి, ఎవరి ద్వారా లాబింగ్ చేసుకోవాలి అనేది ఆయన ఆలోచిస్తున్నారు.
అంటే
గతంలో అంటే ఆయన ఒక రాజ్యసభ సభ్యుడిని లైజనింగ్ ఆఫీసర్గా అక్కడ పెట్టేసి రాజ్యసభ ఇచ్చేసి ఆయన అక్కడ పెట్టేసి మొత్తం నడిపారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే ఎన్డీఏలో కీలక భాగస్వామిగా ఉన్నారు చంద్రబాబు నాయుడు, అలాగే జనసేన. అలాంటప్పుడు వీళ్ళని కాదని జగన్మోహన్ రెడ్డికి అపాయింట్మెంట్ ఇచ్చి మాట్లాడతారా ప్రధానమంత్రి హోదాలో నరేంద్ర మోడీ అంటే ఛాన్స్ లేదు. అందుకే ఇప్పుడు లాబింగ్ నడపాలి, ఎవరితో నడపాలి, ఎక్కడి నుంచి నడపాలి అని అంటే బెంగళూరు నుంచి నడపాలి, గాలి జనార్దన్ రెడ్డి ద్వారా నడపాలి. గాలి జనార్దన్ రెడ్డి ఏంటి, ఆ మధ్య బీజేపీకి దూరం అయ్యి కొత్త పార్టీ పెట్టుకుని మళ్ళీ ఇప్పుడు బీజేపీ తోటి కలిశాడు, బీజేపీలో ఉన్నాడు. ఆయన కర్ణాటకలో ఒక కీలకమైనటువంటి బీజేపీ నేతగా ఉన్నాడు. సో కాబట్టి బీజేపీ వాళ్ళతోటి లైజనింగ్ నడపడంలో ఆయన గాలి జనార్దన్ రెడ్డి ఆరితేరిపోయారు. ఆయన మీద ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ ఏంటంటే ఓబులాపురం మైనింగ్ కేసు.
అవును.
ఆ ఓబులాపురం మైనింగ్ కేసులో జగన్మోహన్ రెడ్డి వాళ్ళ తండ్రి రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన మీద కేసులు పెట్టారు.
రాజశేఖర రెడ్డి.
ఆ ఓబులాపురం మైనింగ్కి సంబంధించినటువంటి అంశంలోనే ఐఏఎస్ని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. శ్రీలక్ష్మి కూడా ఆయన బాధితురాలే. అంటే ఆయన నీకు ఢిల్లీ నుంచి కర్ణాటక వరకు లాబింగ్ చేయడంలో నిష్ణాతుడు గాలి జనార్దన్ రెడ్డి. గాలి జనార్దన్ రెడ్డి అలాగే జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కలిసి బెంగళూరు కేంద్రంగా చేసుకొని భారీగా వ్యాపారాలు చేశారు అప్పట్లో రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు.
ఓకే.
సో వ్యాపార లావాదేవీలు కానీ రాజకీయపరమైనటువంటి సంబంధాలు కానీ అన్నీ కలిగి ఉన్నాడు గాలి జనార్దన్ రెడ్డితోటి జగన్మోహన్ రెడ్డి. ఇది అందరికీ తెలిసినటువంటి విషయం, జగద్విదితం. గాలి జనార్దన్ రెడ్డి ఎవరో నాకు తెలియదు అని చెప్పి ఒక మూమెంట్లో జగన్మోహన్ రెడ్డి చెప్పాడు.
అవును.
అంతకన్నా పచ్చి అబద్ధం ఇంకొకటి ఉండదని చెప్పి ప్రజలకు తెలుసు. ఇప్పుడు గాలి జనార్దన్ రెడ్డి ద్వారా బీజేపీ తోటి దగ్గర కావాలి, బీజేపీ వాళ్ళతోటి నరేంద్ర మోడీతోటి అమిత్ షాతో అపాయింట్మెంట్ పెట్టించుకోవాలి, లేదంటే అట్లీస్ట్ ఫోన్ కాల్లోనైనా వాళ్ళతో సంప్రదింపులు జరిపి ఇప్పుడు మూసుకొస్తున్నటువంటి కేసులు నుంచి తప్పించుకోవాలి. ఏం కేసులు ఉన్నాయి ఆయన మీద అంటే ఆల్రెడీ ఇప్పటికే సిబిఐ కేసులు, సిఐడి కేసులు అలాగే ఈడీ కేసులు ఉన్నాయి.
ఈడీ కేసులు ఉన్నాయి.
సిబిఐ ఈడీ కేసులకు సంబంధించి రెగ్యులర్ విచారణ జరుగుతుంది, ప్రారంభమైంది. 19వ తారీఖు నుంచి రెగ్యులర్ విచారణ ప్రారంభమైంది.
అవును సార్.
ఏ రోజైనా ఆయన బెయిల్ రద్దు అయ్యేటువంటి అవకాశం ఉంది. ఆ బెయిల్ రద్దయిన మరుక్షణమే జైలుకి వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంది జగన్మోహన్ రెడ్డికి.
జైలుకి
ఇలాంటి సిచ్యువేషన్లో నరేంద్ర మోడీ, అమిత్ షా తప్ప ఆదుకునే వాళ్ళు మరొకళ్ళు లేరు.
మీరు అంటున్నారు మోదీ గారిని కలవాలని, కానీ ఇంకో వార్త వస్తుంది ఏంటంటే డీకే శివకుమార్ అంటే కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ని కలవడానికి వెళ్ళారు. అక్కడ నుంచి వెళ్ళి కాంగ్రెస్లో పార్టీని విలీనం చేయడానికి మంతనాలు జరుపుతున్నట్టు మరి ఆ వార్తలు వస్తున్నాయి. మరి అందులో వాస్తవం లేదంటారు?
ఇప్పుడు రాజకీయాల్ని మనం పలు కోణాల నుంచి ఆలోచించాలి. ఇది కేసులకు సంబంధించిన వ్యవహారం. రాజకీయాలకు అతీతమైనటువంటి బంధం నరేంద్ర మోడీతో ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి అనేక సందర్భాల్లో చెప్పాడు.
అవును.
సో ఇంతకాలం పాటు బెయిల్ మీద ఉన్నారంటే నరేంద్ర మోడీ ఆశీస్సుల కారణంగానే ఉన్నాడు. సో ఈ కేసుల నుంచి బయటపడేస్తే ఓకే, బయటపడేయటానికి లేదంటే ఇప్పుడు బెయిల్ రద్దు కాకుండా అడ్డుకోవడానికి వీటన్నిటినీ సహకారం అందిస్తే నరేంద్ర మోడీ అలాగే అమిత్ షా పంచన ఉంటాడు జగన్మోహన్ రెడ్డి. ఆ ప్రయత్నాలు మొదట చేస్తాడు. ఆ ప్రయత్నాలు కనుక నెరవేరకపోతే అప్పుడు సెకండ్ ఆప్షన్. సెకండ్ ఆప్షన్ ఏంటి? కేంద్రంలో బలమైనటువంటి ప్రతిపక్షం ఇండియా కూటమి, కాంగ్రెస్.
కాంగ్రెస్.
సో దాంతో ఉంటే అట్లీస్ట్ అరెస్ట్ అయినప్పుడు వాయిస్ వినిపించడానికి పార్లమెంట్లో, క్షేత్రస్థాయిలో ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో కలిసి నడవడానికి కాంగ్రెస్ పార్టీ అలాగే ఇండియా కూటమిలో ఉన్న భాగస్వామ్య పక్షాలు ఉంటాయి. ఢిల్లీ కేంద్రంగా చేసుకొని ఒక వాయిస్ వినిపించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సెకండ్ ఆప్షన్ అది. ఆ సెకండ్ ఆప్షన్కి వెళ్ళే ముందు ఫస్ట్ ఆప్షన్ చూసుకుంటాడు. ఫస్ట్ ఆప్షన్ ఏంటి? గాలి జనార్దన్ రెడ్డి. గాలి జనార్దన్ రెడ్డి వైఎస్ఆర్ ఫ్యామిలీకి అత్యంత సన్నిహితుడు. వాళ్ళకు సంబంధించి వ్యాపార లావాదేవీలు, రాజకీయాలకు సంబంధించినటువంటివి ఉన్నాయి. గాలి జనార్దన్ రెడ్డిని కాదని బీజేపీ అగ్రనేతలు కూడా ముందుకి వెళ్ళరు. ఎందుకంటే గాలి జనార్దన్ రెడ్డి ఒక బలమైనటువంటి బీజేపీ నాయకుడు కర్ణాటకలో. సో ఆయన కాదని వెళ్ళేటువంటి పరిస్థితి కూడా ఉండకపోవచ్చు. సో కాబట్టి ఆయన లాబింగ్ ఏమైనా పనిచేస్తుందేమో అనేటువంటి ఒక ఆలోచన ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వినిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనకు తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ బోర్డర్లో ఉన్నటువంటి కర్ణాటక ఏదైతే ఉందో అక్కడ దాదాపు 25 అసెంబ్లీ సెగ్మెంట్స్లో గాలి జనార్దన్ రెడ్డి యొక్క ప్రభావం ఉంది.
రైట్.
ప్లస్ బీజేపీ పెద్దలతోటి సన్నిహితమైనటువంటి సంబంధాలు కలిగి ఉన్నారు. అక్కడ మాజీ సీఎం యడియూరప్ప కూడా గాలి జనార్దన్ రెడ్డితోటి బాగా సన్నిహితంగా ఉంటారు. వీళ్ళకి హై లెవెల్లో పరిచయాలు ఉన్నాయి. సో ఈ హై లెవెల్ పరిచయాల ద్వారా లాబింగ్ చేసుకొని నరేంద్ర మోడీని, అమిత్ షాని కలిసేటువంటి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గాలి జనార్దన్ రెడ్డి ద్వారా చేసేటువంటి అవకాశం ఉంది. అట్లీస్ట్ ఫోన్లోనైనా సరే ఈ కేసుల నుంచి బయటపడేసేలాగా సేఫ్ సైడ్గా ఉండటానికి ప్రయత్నం చేస్తాడు జగన్మోహన్ రెడ్డి. అందుకే బెంగళూరు వెళ్ళారు. బెంగళూరు నుంచి మొత్తం ఆపరేషన్స్ చేస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి అనేది ఇప్పుడు తాజాగా అందుతున్నటువంటి సమాచారం.
రైట్.
లేదంటే అంత హడావుడిగా హుటాహుటిన బెంగళూరు వెళ్ళాల్సినటువంటి అవసరం ఏంటి? 10 సంవత్సరాల తర్వాత బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళాడని చెప్పి అంటున్నారు. అక్కడ 40 ఎకరాల్లో ఆయన సురక్షితమైనటువంటి ప్రాంతంలో, ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్ కన్నా ఇంకా సురక్షితమైన ప్రాంతంలో అక్కడ నిర్మించుకున్నాడు ప్యాలెస్ని అని చెప్పి అంటున్నారు. సో అక్కడి నుంచి మొత్తం ఆపరేషన్ స్టార్ట్ చేశాడు. గతంలో వ్యాపారాలు మొత్తం కూడా అక్కడి నుంచే ఆయన చేశాడు. సో అదే ప్రాంతం నుంచి ఇప్పుడు సరికొత్త రాజకీయాల్ని ఆయన అరెస్ట్ కాకుండా, ప్రధానంగా ఇప్పుడు ఆయన మెడ మీద వేలాడుతున్నది అరెస్ట్. ఎప్పుడైతే బెయిల్ రద్దు అవుతుందో అప్పుడు జైలుకి వెళ్ళాలి. ప్లస్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఆయన మీద లిక్కర్ స్కాము, ఇప్పుడు వాసుదేవరెడ్డి ఆల్రెడీ సిఐడి విచారిస్తుంది, ఆయనేమో అప్రూవర్గా మారుతారంటున్నారు.
అవును.
వన్స్ ఆయన అప్రూవర్గా మారితే పెద్ద కేసు అయ్యే అవకాశం ఉంది లిక్కర్ది. దాని తర్వాత మైనింగ్, ఆల్రెడీ మైనింగ్ సంబంధించి వెంకటరామరెడ్డి అనే అతను ఎండీని విచారిస్తున్నారు, అది పెద్ద ఇంకొక మేజర్ కేసు. ఈ కేసులన్నింటినీ తప్పించుకోవడం అనేది అసంభవం.
రైట్.
నరేంద్ర మోడీ, అమిత్ షా ఆశీస్సులు లేకపోతే కేసుల నుంచి తప్పించుకోవడం అనేది అసంభవం జగన్మోహన్ రెడ్డి. అందుకే ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే బీజేపీ నేతలతో లైజనింగ్ చేసుకొని, లాబింగ్ చేసుకొని సేఫ్ సైడ్గా బయటపడాలనే ప్రయత్నం చేస్తూ మరో మార్గం లేనటువంటి పరిస్థితుల్లో గాలి జనార్దన్ రెడ్డి ద్వారా ప్రయత్నం చేసుకుంటున్నారు అనేది ఇప్పుడు బెంగళూరు వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ.
రైట్.
సో మరి నరేంద్ర మోడీ, అమిత్ షా ఎలా రెస్పాండ్ అవుతారు ఏంటనేది మనం చూడాలి.
ఏంటనేది కొన్ని రోజుల్లో తెలుస్తుంది. Right sir, right. Thank you so much sir.
Thank you.